Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is on and passion. నేను మీ సుధా. రోజులు గడపడం చాలా తేలిక కదండి, కానీ గడిచిన రోజు ఎలా యూటిలైజ్ చేశాను అనేది ఇంపార్టెంట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్లో నాపై స్ట్రెస్ లేకుండా వర్క్ని ప్రొడక్టివ్గా ఉండేందుకు ఒక డేలో ఆ టైంని ఏ విధంగా మేనేజ్ చేశాను అనేది ఈ వ్లాగ్లో మీరు చూసేస్తారనమాట. దానికోసం నేను ఇంక ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ ఫోర్ నుంచి అండి నా వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. సో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా పండగ సీజన్ కూడా దగ్గర పడుతుంది కదండి, సో దానికి సంబంధించిన కొన్ని కొన్ని వర్క్స్ అనేవి స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో ఈ పండుగ కోసం నా డేస్ని ఎలా ఫ్రీగా పెట్టుకుంటూ నేను పనులు అనేవి చేసుకుంటూ ఉన్నాను అనేది నెమ్మదిగా నేను ఈ వ్లాగ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ కూడా చూసేస్తూ ఉండండి తప్పకుండా అయితేను. ఇంక ఇక్కడ దీపాలు కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా దీపావళి నుంచి కార్తీక మాసం వరకు వాడిన దీపాలు అనమాట. అవన్నీ కింద ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక కవర్లో వేసేసి ఇంకా మిద్దె పైన ఈ విధంగా స్టోర్ చేస్తూ ఉంటాను అనమాట. ఇదే కవర్ అనమాట, ప్రతి ఇయర్ కూడా తీసి నేను వాడుతూ ఉంటాను అందులో దీపాలు కూడాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కిచెన్లోనే ఉంటుందండి. కిచెన్లో పైన మిద్దు ఉంటుందన్నమాట. సో అందులో నాకు ఇలా హ్యాండింగ్గా ఉండేలా, ఎదురుగా ఉండేలా నాకు కనిపించే విధంగా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఈ స్టఫ్ అంతా కూడా ఇందులోనే ఉంటుంది. ర్యాండమ్గా అప్పుడప్పుడు వాడే ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. పైన బిందె కనిపిస్తుంది కదండి, నేను వాటర్ ప్యూరిఫైర్ తెచ్చే ముందు ఈ బిందెలోనే వాటర్ అది పోసుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో ఇంకా పైకి ఎలా ఎక్కానని చూపించేస్తున్నాను మీకైతే. కింద చూసారు కదా, చైర్ మీద చిన్న స్టూల్ వేసి ఈ విధంగా పైనుంచి సాహసం చేసి ఇందులో పెడుతూ ఉంటాను అనమాట. ఇంక ఇంట్లో ఎవరుంటారు చెప్పండి, నాకు ఈ విధంగా పెట్టమంటే మా వారైతే రేపు పెడతాను, ఎల్లుండి పెడతాను అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. సో నాకైతే ఎప్పుడు పని అప్పుడు అయిపోవాలి, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి నేను ఇలా పైకి ఎక్కేసి చైర్స్ తోటి పైన అయితే ఈ ఐటమ్స్ పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీకు ఇక్కడ అన్నీ కూడా బట్టలు కనబడుతున్నాయి కదండి. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ కప్బోర్డ్స్ ఆర్గనైజేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒక్కొక్క రూమ్ కప్బోర్డ్ అయితే నేను ఇట్లా సర్దుకుంటూ వస్తున్నాను. ఫస్ట్ అయితే ఇది చిన్న రూమ్లో కప్బోర్డ్ అండి. ఇవన్నీ కూడా నా డ్రెస్సెస్ అండ్ వాటికి సంబంధించిన ఇన్నర్స్ పెట్టుకునే ఏరియా అనమాట. అట్లాగే నా బ్యాగ్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ అలాగే కొంచెం కొంచెం ఐటమ్స్ స్టఫ్ అన్నీ కూడా ఇందులో పెడుతూ ఉంటాను, చిన్న రూమ్లోనే పెడుతూ ఉంటాను అనమాట. ఇక్కడ మీకు కనిపించిన బట్టలన్నీ కూడా సెగ్రిగేట్ చేసేసాను అనమాట. డైలీ వేర్ వేసుకునేవి, అట్లాగే బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునేవి, ఇంకా ఏంటంటే కొన్ని కొన్ని ఫంక్షన్ వేర్ అనమాట. ఇట్లా మూడు విధాలుగా నేను ఆర్గనైజేషన్ అనేది చేసుకున్నాను అనమాట. దానికి సంబంధించి ఒక షెల్ఫ్లో ఇట్లా చెప్పాను కదండి డైలీ వేరు, ఇంకో షెల్ఫ్లో అంటే పార్టీ వేరు, ఇంకో షెల్ఫ్లో అనమాట బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే బట్టలు ఇట్లాగ వేడిగా సెగ్రిగేట్ చేసేసి పెట్టేసుకుంటున్నాను ఇక్కడికైతేను. అట్లాగే నేను ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని వాడనివి అనవసరమైన బట్టలు ఇటువంటివన్నీ కూడా ఈ టైంలోనే తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. వాటిని ఎవరికైనా మనం డొనేట్ చేసేచ్చు, లేదంటే తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే ఇచ్చేయచ్చు అనమాట.
అనవసరంగా దాచిపెట్టి లోపల పెట్టుకోవడం వల్ల దానివల్ల యూజ్ అనేది లేదు కదా. ఇక్కడ బట్టలన్నీ కూడా ఒక్కొక్క షెల్ఫ్లో అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఏం చేశానంటే బట్టలన్నీ కూడా బయటికి తీసేసాను. బయటికి తీసేసిన తర్వాత నెమ్మదిగా వాటిని సెగ్రిగేట్ చేశాను అనమాట. ఏ బట్టలకు వాటిలో ఇట్లా మంచం మీద పెట్టేసుకుని అన్నీ కూడా సెగ్రిగేట్ చేశాను. చూసారు కదా, ఇలా అనమాట. ఒక్కొక్క షెల్ఫ్లో ఇట్లా అనమాట. ఇవన్నీ కూడా బయటకు వెళ్ళేవి, ఇవన్నీ కూడా డైలీ వేరు. ఆ కింద షెల్ఫ్లో పార్టీ వేర్ అనమాట. అట్లాగే ఇన్నర్స్ కూడా ఒక షెల్ఫ్లో పెట్టేశాను. ఇవన్నీ చెప్పాను కదండి ఇన్నర్స్. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ అనమాట పైన షెల్ఫ్లో ఉంటాయి. ఇంక ఇవన్నీ కూడా జాకెట్ ముక్కలు అనమాట. ఎప్పుడైనా నేను బ్లౌజెస్ కుట్టించుకునేటప్పుడు పట్టు ముక్కలు వాడుతూ ఉంటాను అనమాట. సో వాటికి సంబంధించిన బ్లౌజెస్ ముక్కలు అట్లాగే బయట ఎవరైనా పెడుతూ ఉంటారు కదా, అవన్నీ కూడా తీసి ఇక్కడ కవర్లో ఇలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇవన్నీ కూడా నేను మనకి ఏమన్నా కర్టెన్స్కి సంబంధించి అట్లాగే నా బ్లౌజెస్కి సంబంధించిన లేసులు, వాటికి సంబంధించిన హ్యాంగింగ్స్ ఇవన్నీ అనమాట. ఇవన్నీ కూడా ఎప్పుడో నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి నేను అట్లాగే పెట్టేసి ఉంచాను అనమాట. కొన్నామన్నమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ జాగ్రత్తగా ఒక చోట పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఎప్పుడైనా ఏదైనా అవసరం అయితే వెంటనే స్టిచ్ చేయించవచ్చు కదా. సో అందు గురించి అవన్నీ కూడా పెట్టించాను. ఇప్పుడు వీటిలో కూడా నేను వాడే ఉన్నాయి, అట్లాగే నేను వాడతానా లేదా ఇవన్నీ కూడా తీసి ఇంపార్టెంట్ అయినవి ఉంచి మిగతావన్నీ కూడా త్రో చేసేస్తాను అనమాట. సో దీనివల్ల ఏంటంటే ప్లేసెస్ అనేవి వేస్ట్ అవ్వకుండా, ఇప్పుడు నాకు నిజంగా వీటి వల్ల ఎంత ప్లేస్ అనేది సేవ్ అయిందో. ఇయర్లో మనం ఇంట్లో ట్వైస్ are thrice అనే కానీ అంటే రెండు మూడు సార్లు డీక్లటర్ అనేది తప్పకుండా చేస్తూ ఉండాలండి. దీనివల్ల మనకు ఎంతో యూసెస్ అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో వేస్ట్ అనమాట, అనవసరమైనవంతా కూడా బయటకు వస్తూ ఉంటాయి. సో దానివల్ల మన ఇంట్లో ఎంతో ప్లేస్ అనేది సేవ్ అవుతూ ఉంటుందండి. అంతే కదా, మన ఇంట్లో ఏది అవసరం అనేది మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల నెక్స్ట్ ఏంటంటే వాటికి పెట్టే అమౌంట్ అనేది తగ్గించుకుంటూ ఉండొచ్చు అనమాట. అవి వాడుతున్నామా లేదా అని మనకు తెలుస్తుంటుంది కదా, ఒక ఐడియా అనేది వస్తూ ఉంటుంది కాబట్టి వాటికి అవే ఖర్చులు మనం తర్వాత తగ్గించుకుంటూ రావచ్చు అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మిషన్కి ఇవ్వాల్సిన వర్క్స్ సంబంధించిన క్లాత్లు అనమాట. కొన్ని ఫాల్స్కి ఇవ్వాలి, అట్లాగే మా పాపకి ఆ డ్రెస్సెస్కి హ్యాండ్స్ అవి వేయించాలన్నమాట. సో అవన్నీ కూడా తీసి ఇట్లాగా ఈ టైంలోనే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. బయటకు వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా వర్క్ చేస్తాను. ఇదనమాట మొత్తానికి షెల్ఫ్ అనేది ఈ విధంగా ఈరోజు ఆర్గనైజేషన్ అనేది చేశాను నా డ్రెస్సెస్కి సంబంధించి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదిగో షెల్ఫ్ కనిపిస్తుంది కదండి, ఇదనమాట. ఈ షెల్ఫ్ మా పాపదే. ఇందులో కూడా సమ్ మిస్లినియస్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా ఈరోజు డీక్లటర్ చేసేద్దాం. కొన్ని కొన్ని ఫిల్టర్ చేయవలసినవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయన్నమాట. సో ఇదిగోనండి మొత్తానికి వీటికి సంబంధించి ఫోర్ షెల్ఫ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇది మీ అందరి ఇళ్లలో చాలా వరకు ఉంటూనే ఉంటుంది కదా. ఇందులో చాలా మనకు ఐటమ్స్ అనేవి పడుతూ ఉంటాయి. షెల్ఫ్ చాలా యూజ్ అవుతుంది, అందరి ఇళ్లలో ఉంచుకోవాల్సిందేనమాట షెల్ఫ్ అయితేను. ఇందులో కూడా నేను షెల్ఫ్ ఈ పెద్ద షెల్ఫ్ కొన్న తర్వాత ఈ విధంగా కొన్ని కొన్ని బాక్సులు అనేవి ఇందులో నేను ఆర్గనైజ్ చేసి మా పాపకి ఇచ్చాను అనమాట. ఒక దాంట్లో పెన్లు పెట్టుకుంటుంది, ఎరేజర్సు, అట్లాగే పెన్సిల్సు, షార్పర్స్ ఇలా పెట్టుకుంటుందని చెప్పేసి కొన్ని కొన్ని బాక్స్ కూడా వేటికవి నేను వే ఇందులో వేసుకోవాలని చెప్పేసి ఇచ్చాను అనమాట. అందులోనే తను వేస్తూ ఉంటుంది. మిగతా షెల్ఫ్లోనే ఎప్పటికప్పుడు తను ఇలాగా స్టఫ్ అంతా కూడా యూజ్లెస్ స్టఫ్ అంతా కూడా పెట్టేస్తూ ఉందన్నమాట. వాటిని అన్నింటినీ కూడా ఇప్పుడు నేను తీసి ఇప్పుడు బయట పెట్టేస్తూ ఉన్నాను. హోమ్ మేకర్ లైఫ్ చాలా ఈజీగా చూస్తారు కదండి అందరూనే, అదేం పెద్ద విషయం అన్నట్లుగా కూడా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. చాలా ఈజీగా కామెంట్స్ అనేవి చేసేస్తూ ఉంటారు మన పైన అయితేనే. కానీ మనం మోటివేటెడ్గా ఇంట్లో మేనేజ్ చేయడం వల్లనండి ఇల్లు ఇల్లులా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అందరూ కూడా ఉండగలుగుతూ ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు కూడాను. సో హోమ్ మేకింగ్ అనేది not easy job కదా. బట్ ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మన హార్డ్ వర్క్ తోటండి, మన పనుల్లో చేయడం వల్లనే మన వాల్యూ అనేది మన వాళ్ళకి తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ చూస్తున్నారు కదా, ఎంత స్టఫ్ అనేది బయటకు వస్తుందో కదా. ఇందులోంచి అయితే ఏంటంటో రకరకాలు దాచేసింది అనమాట. అందులో పెన్ల క్యాప్స్ అని కానీ, అలాగే వేస్ట్ కొన్ని కొన్ని వాడినవి, కొన్ని వాడనివి, కొన్ని అవసరమైనవి, కొన్ని అనవసరమైనవి, ఇవన్నీ కూడా దాచిపెట్టి ఉంచిందనమాట. సో అవన్నీ కూడా ఇప్పుడు మొత్తం అన్నీ కూడా బయటకు తీసేస్తూ ఉన్నాను. ఇంకా మా పాప అయితే స్కూల్కి వెళ్ళిందనమాట. ఇంకా నేను ఈ వర్క్ అయితే ఫోర్కి మొదలు పెట్టానండి. చెప్పాను కదా, ఫోర్ నుంచి నాకైతే కంప్లీట్ అవ్వడానికి టైం అయితే సెవెన్ పట్టిందనమాట. అంత టైంలో నేను ఈ వర్క్ అంతా కూడా చేసుకుంటూ వచ్చాను. చూడడానికి మీకు ఇంత నేను ఒక ఎంత పెట్టానో ఒక పది నిమిషాలు బ్లాగ్ పెట్టాను, కానీ నాకు జరగడానికి మాత్రం ఇట్లా మూడు గంటల టైం అయితే పట్టిందనమాట. అంతవరకు అయితే ఈరోజు పెట్టుకున్నాను అనమాట. పాప అయితే ఇప్పుడు ప్రస్తుతం నైన్త్ అండి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ అయితే టెన్త్లోకి వచ్చేస్తుంది అనమాట. మాతో స్పెండ్ చేసే టైం కూడా పాపం తనకి తగ్గిపోతుంది. తన టైం అనేది తనకి చాలా తక్కువ. సో ఇంకా తనకున్న టైంని పాడు చేయడం ఎందుకని చెప్పేసి తను అడిగాను, చూశాను. ఇంకా డేస్ అనేవి పాస్ అయిపోతున్నాయి కానీ ఈ పని మాత్రం అవ్వట్లేదని చెప్పేసి ఇంకా నేనే ఈ రోజైతే డిక్లటర్ చేసేసాను ఈ ర్యాక్నైతేను. ఇంక ఇక్కడ చూసారా కొన్ని కొన్ని వేస్ట్ బుక్స్ ఉన్నాయి, పెన్స్ ఉన్నాయి, పెన్సిల్స్ ఉన్నాయి, ఆ విధంగా కొన్ని కొన్ని స్టఫ్ అంతా ఉందన్నమాట. అవన్నీ క్లియర్ చేసేటప్పటికి చూసారు రెండు షెల్ఫ్స్ అయితే మిగిలినాయి అనమాట. ఇంకా వేస్ట్ ఇదిగో చూసారు కింద పడేసినవన్నీ కూడా వేస్ట్ అనమాట. ఇవన్నీ కూడా పిన్స్, అట్లాగే స్టాప్లర్స్, తనకు సంబంధించిన కొన్ని కొన్ని గమ్స్ బాటిల్స్ ఇలానే ఉన్నాయి కదా ఇంపార్టెంట్ అయినవన్నీ కూడా చూసి పక్కన పెట్టేసి ఉంచాను అనమాట. అట్లాగే కొన్ని కొన్ని పేపర్స్ అనేవి కొన్ని కొన్ని ముట్టుకున్న వాటి జోలికి మాత్రం, బుక్స్ జోలికి మాత్రం వెళ్ళను. అందులో కొన్ని ఇంపార్టెంట్ తన వర్క్ సంబంధించినవన్నీ కూడా ఉంటాయి కాబట్టి. ఇంక ఇక్కడ తీసాను కదండి ఈ బాక్సులన్నీ కూడా టీపై మీద ఉండి డైలీ పర్పస్ మీద వాడుకునే ర్యాక్ అనమాట. దాంట్లో ఉండే సామాన్లన్నీ కూడా ఇప్పుడు అవసరమని ఈ పెద్ద ర్యాక్లో పెట్టేసాను అనమాట. ఇంకా టీపై మీద ఉన్న ర్యాక్ని తీసేసాను అనమాట. ఇదండి మొత్తానికి రెండు ర్యాక్స్ అనేవి ఖాళీ చేశాను. రెండు ర్యాక్స్ నిండా అయితే ఐటమ్స్ అనేవి పెట్టేసి ఉంచాను అనమాట. నెక్స్ట్ లాస్ట్గా మొత్తానికి టీపాయ్ అనేది ఒకసారి తుడుచుకుని వచ్చేసాను. ఇంకా ర్యాక్ కూడా తుడుచుకుని ఇంకా ర్యాక్స్ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకుంటూ వచ్చేసాను అనమాట. ప్రతి ఒక్కరికి ఇరవై నాలుగు గంటల టైం అనేది ఉంటుంది కదండి, కానీ టైం సరిపోలేదు అంటూ ఉంటారు కదా. దానికి అర్థం ఏంటంటే టైం మేనేజింగ్ రాలేదు అని అర్థం అనమాట. సో వర్క్స్ మేనేజ్ చేయాలంటే మన ఇంట్లో టైం మేనేజ్మెంట్ అనేది చాలా అవసరం. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మళ్ళీ మంచి ఆర్గనైజేషన్తో మీ ముందుకు వస్తాను. బాయ్.